ఇండిపెండెన్స్ డే రోజున కూటమి ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని మహిళలు ఉత్సాహంగా వినియోగించుకుంటున్నారన్నారు. ఇక తమకు ఫ్రీ జర్నీ సౌకర్యం చాలా ఉపయోగకరంగా ఉంటుందని మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం ఆర్టీసీ డిపో పరిధిలో డెబ్బై ఐదు శాతం బస్సుల్లో ఉచిత సౌకర్యం ఉందని డిపో మేనేజర్ వైవీవీఎన్ కుమార్ తెలిపారు. ఇక మొత్తం డిపోలో అరవై రెండు బస్సులుండగా నలభై ఆరు పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేయవచ్చని తెలిపారు. అలాగే కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్లేటువంటి ప్రత్యేక బస్సుల్లో కూడా ఆదివారం నుంచి మహిళలకు ఉచిత సౌకర్యం అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు వెల్లడించారు. మొదటి రెండు రోజులు వాడపల్లి బస్సులకు ఈ సౌకర్యం వర్తింపచేయకపోవడంతో మహిళలు అసంతృప్తి వ్యక్తం చేయడంతో ఈ నేపథ్యంలో ఏపీ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఫ్రీ బస్ సర్వీస్ స్టార్ట్ చేశారు మన చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో. సో ఇక్కడ నుంచి అందరూ లేడీస్ ఈ సర్వీస్ ని యూజ్ చేసుకోవాలని నేను అందరికీ ఒపీనియన్ నా ఒపీనియన్ తెలియజేస్తున్నాను. సో ఒక వన్ ఇయర్ మనకి లేట్ అయినా సరే ఈ సర్వీస్ ని మనకు ప్రొవైడ్ చేశారు. రోజు డైలీ రెగ్యులర్ గా వెళ్ళే సర్వీస్ వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. అందరూ ఈ బస్ ని యూజ్ చేసుకోండి, ఈ ఫ్రీ సర్వీస్ బస్సెస్ ని. సో లేడీస్ అందరికీ కూడా చాలా బాగుంటుంది ఈ అవకాశం. ఆ మన మన చంద్రబాబు నాయుడు గారు వెంటనే అమల్లోకి తీసుకొచ్చారు. చెప్పినట్టుగానే సంవత్సరం లేట్ అయినా అన్ని ఆలోచించి తీసుకొచ్చారు కాబట్టి మనం తెలుగుదేశాన్ని మంచిగా అభినందిద్దాము. జై తెలుగుదేశం. Thank you. మరొక విషయం ఏంటంటే మనం రోజు చూస్తున్నాం కదా, చాలా మంది విద్యార్థులు ప్రయత్న ప్రయాణిస్తూ ఉంటారు కదా. సో విద్యార్థులకి, ఆడవాళ్ళకి, ఆఫీసులకి వెళ్తారు ఉంటూ వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా చాలా యూజ్ అవుతుంది.
మేము మాటేడు నుంచి వచ్చాము. రావులపాలెం ఇప్పుడు ఇక్కడ నుంచి పిఠాపురం దర్శనానికి వెళ్తున్నాం, దత్తాత్రేయ స్వామి దర్శనానికి. పురుహూతికాదేవి దర్శనం, ఆయన ఎవరు దత్తాత్రేయ శ్రీపాద వల్లభ ఆలయానికి వెళ్తున్నాం అనమాట.
అందరికీ నమస్కారం. ఈ రోజు అంటే ఆగస్ట్ పదిహేను యాక్చువల్గా వన్ ఇయర్
ఫస్ట్ ఫస్ట్ బిర్యానీ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం, కానీ దీని గురించి ఫ్రీ బస్ కోసం వేస్ట్ చేసి ఫస్ట్ దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్తున్నాం అనమాట.
కానీ లేట్ అయినా సరే అన్ని ఆలోచించి కరెక్ట్ గా మళ్ళీ ఆగస్ట్ పదిహేను అమల్లోకి తీసుకొచ్చారు కాబట్టి ఆడవాళ్ళ
పవన్ కళ్యాణ్ గారికి, సీఎం గారికి అందరికీ thank you. ఇంట్లోనే ఉంటాం కాబట్టి మాకు అంత యూజింగ్ ఉండకపోవచ్చు, ఎప్పుడైనా వెళ్తూ ఉంటాం.
మీ దగ్గర
ఆ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి, వాళ్ళకి స్కూల్ వెళ్ళే వాళ్ళకి వాళ్ళకైతే చాలా బాగా యూజింగ్ అవుతుంది.
చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా ట్రావెల్ చేస్తుంటాం
Thank you so much C M గారికి. అంటే అన్నారు కానీ చేస్తారా చేయరా అనుకున్నాం, కానీ చేస్తారు. Thank you so much.
నమస్తే అండి, నా పేరు వైవివిఎన్ కుమార్ అండి. నేను ఏపీఎస్ఆర్టీసీ రావులపాలెం డిపో మేనేజర్ని. మేము ఈ పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి స్త్రీ శక్తి స్కీము ఏపీఎస్ఆర్టీసీలో ఇంప్లిమెంట్ చేయడం జరిగిందండి. ఈ స్త్రీ శక్తి స్కీము ఏపీఎస్ఆర్టీసీలో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ, సిటీ ఎక్స్ప్రెస్ సర్వీసుల్లో ఈ యొక్క స్త్రీ శక్తి స్కీమ్ ఇంప్లిమెంట్ అవుతుందండి. ఈ స్త్రీ శక్తి స్కీమ్ తిరిగే మహిళలందరూ ఎనీ గుర్తింపు కార్డు కూడా పెట్టుకుని ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ట్రావెల్ చేస్తూ కండక్టర్ గారి దగ్గర నుంచి జీరో విలువ గల టికెట్ తీసుకుని ప్రయాణించాలండి. ఇలాగ మా డిపోకి సంబంధించి అరవై రెండు బస్సులు ఉన్నవి. అరవై రెండు బస్సుల్లో నలభై ఆరు బస్సులు పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఉన్నవండి. అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మా డిపోలో స్త్రీలు ఫ్రీగా ప్రయాణించేందుకు సర్వీసులు ఉన్నవి. కాబట్టి స్త్రీలు ఈ స్త్రీ శక్తి స్కీమ్ ద్వారా మా బస్సుల్లో ప్రయాణించి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిన కోరుతున్నాము. అలాగే మా బస్ స్టేషన్స్లో ఈ రద్దీకి అనుగుణంగా స్త్రీలకు సంబంధించి మేము ఈ చైర్స్ పెంచడం జరిగింది. అలాగే ఫ్యాన్లు కూడా పెంచడం జరిగింది. టాయిలెట్స్ మళ్ళీ బస్ స్టేషన్ ఎప్పుడూ నీట్గా ఉండేటందుకు మేము ఈ యొక్క సిబ్బందిని కూడా పెంచి ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తున్నాము. కాబట్టి ఈ స్త్రీ శక్తి స్కీమ్ ఇంప్లిమెంట్కి చాలా చర్యలు చేస్తున్నాము. అలాగే కాక అలాగే బస్ కూడా ఎక్కడ ఆగకుండా కూడా చర్యలు తీసుకుంటున్నాము. నమస్తే అండి.